హాయ్ అండి, welcome to Vakratunda kitchen. ఈరోజు మనము మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోనైనా ఈవినింగ్ స్నాక్గానైనా చేసుకునే ఈజీ రెసిపీ అటుకులతో ఉప్మా తయారు చేసుకుందాము. దీనికోసం నేను ఇక్కడ అర కేజీ దొడ్డు అటుకులు తీసుకున్నానండి. ఈ ఉప్మా కోసం దొడ్డు అటుకులు తీసుకుంటేనే బాగుంటాయి, పల్చటివి అయితే ముద్దలా అవుతాయి. అందుకని ఇలా కొంచెం దొడ్డు అటుకులు తీసుకొని వీటిని ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా కడగాలి. అటుకుల పైన ఈ విధంగా డస్ట్ లాగా ఉంటుందండి, అందుకని శుభ్రంగా కడిగి తర్వాత నీళ్ళన్నీ తీసేసి ఒక పది నిమిషాల వరకు పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక నాలుగైదు పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు, రెండు ఆనియన్స్, మూడు టమాటాలు, ఒక రెండు ఆలు ముక్కలు చేసుకొని పెట్టుకోవాలి. చిన్న కప్పు పల్లీలు కూడా తీసి పెట్టుకున్నాను. తర్వాత స్టవ్ పై ఒక మూకుడు పెట్టుకొని ఒక నాలుగైదు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఒక చిన్న స్పూను జీలకర్ర, అర స్పూను ఆవాలు వేసుకోవాలి. వేసుకొని ఇవి మంచిగా వేగిన తర్వాత పల్లీలు కూడా వేసుకొని పల్లీలను మంచిగా వేగనివ్వాలి నూనెలో. పల్లి గింజలు ఈ విధంగా వేగిన తర్వాత ఇందులో కరివేపాకు వేసుకోవాలి. పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకొని పచ్చిమిరపకాయ ముక్కల్ని కూడా వేగనివ్వాలి. ఇవి ఇలా వేగిన తర్వాత ఆనియన్ ముక్కలు వేసుకోవాలి. ఆలు ముక్కలు కూడా వేసుకొని వీటిని నూనెలోనే మంచిగా వేగనివ్వాలి. వేగాలి, మెత్తగా కూడా అవ్వాలి, అప్పటి వరకు వేగనివ్వాలి. మనం ఇందులో నీళ్ళేమి వేయం కదా, తర్వాత ఆలు ముక్కలు అనేటివి మెత్తగా కావు, అందుకని నూనెలోనే మంచిగా వేగనివ్వాలి. అలా అయితేనే మీకు తింటున్నప్పుడు బాగుంటాయి, లేకపోతే పచ్చి పచ్చిగా ఉడకనట్టుగా ఉంటాయి. అందుకని నూనెలో మంచిగా వేగనివ్వాలి ఆలు ముక్కల్ని. చూడండి, ఈ విధంగా వేగాలి. తర్వాత ఇందులో కలర్ కోసం ఒక అర స్పూను పసుపు వేస్తున్నాను. ఒకసారి కలుపుకొని మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసుకోవాలి. టమాటా ముక్కలు వేసిన తర్వాత ఈ టమాటా ముక్కలు త్వరగా మెత్తగా అవడం కోసం ఉప్పు వేస్తున్నాను. ఈ ఉప్పు అటుకులు మొత్తానికి వేస్తున్నానండి. ఒకసారి చూసుకొని వేసుకోవాలి. అటుకులకు ఉప్పు ఎక్కువగా పట్టదు, అందుకని కొంచెంగా చూసుకొని వేసుకోవాలి. ఈ ఉప్పు వేసిన తర్వాత ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని టమాటా ముక్కల్ని మెత్తగా అవ్వనివ్వాలి. మనం నానబెట్టి పెట్టుకున్న అటుకులు కూడా చూడండి, ఈ విధంగా పొడి పొడిగా అవుతాయి. మంచిగా నాని నీళ్ళన్నీ గుంజుకొని ఈ విధంగా పొడి పొడిగా అవుతాయండి. టమాటా ముక్కలు మెత్తగా అయినాయా లేదా ఒకసారి చెక్ చేసుకొని ఈ నానబెట్టి పెట్టుకున్న అటుకుల్ని వేసుకోవాలి. చూడండి, టమాటా ముక్కలు కూడా మెత్తగా అయిపోయినాయి. ఇప్పుడు ఇందులో అటుకుల్ని వేసుకోవాలి. అటుకులు వేసుకున్న తర్వాత ఒకసారి కిందకి మీదకి మంచిగా అటుకులకు ఈ మసాలా అంతా పట్టేలా మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కూడా ఒక రెండు మూడు నిమిషాలు అటుకులు మంచిగా వేడి కానివ్వాలి. కొంచెం ఆయిల్లో ఫ్రై అయినట్టుగా కావాలి, అలా అయితేనే రుచి బాగుంటాయండి. లేకపోతే నానబెట్టి పెట్టాం కదా, మెత్త మెత్తగా పచ్చి పచ్చిగా ఉంటాయి. అందుకని మంచిగా ఫ్రై కానివ్వాలి. మంచిగా పొగలు వచ్చేంత వరకు వేడి కావాలి అటుకులు. అలా అయ్యేంత వరకు ఇలా మంచిగా కలుపుతూ ఉండాలి.
తర్వాత పైనుండి కొంచెం కొత్తిమీర వేసుకొని ఒక రెండు నిమిషాల వరకు మూత పెట్టుకొని సిమ్లో పెట్టండి. అప్పుడు ఇందులో వేసిన ఉప్పు అంతా అటుకులకు మంచిగా పడుతుంది, టేస్టీగా తయారవుతాయి అటుకులు. ఒక రెండు నిమిషాల తర్వాత మూత తీసుకొని ఒకసారి కలుపుకొని వేడి వేడిగా అటుకుల్ని సర్వ్ చేసుకోవడమేనండి. అంతే అండి, సింపుల్గా టేస్టీగా అటుకులతో ఉప్మా తయారైపోయింది. రవ్వ ఉప్మా నచ్చని వాళ్ళకు ఈ విధంగా అటుకులతో ఉప్మా చేసి ఇవ్వండి, ఇష్టంగా తింటారు. ముసలి వాళ్ళు కూడా ఈజీగా తినేయచ్చండి, మెత్తగా ఉంటాయి కదా. చల్లారిన తర్వాత కూడా ఈ విధంగానే మెత్తగా ఉంటాయండి అటుకులు. వీటిని ప్లేట్లో వేసుకుని సర్వ్ చేసుకునేటప్పుడు పైనుండి ఆనియన్ ముక్కలు కానీ నిమ్మరసం కానీ పిండుకొని తినేయచ్చండి, చాలా బాగుంటాయి. చూడండి, వేడి వేడిగా అటుకులతో ఉప్మా తయారైపోయింది. మీకు నచ్చితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.